లెక్క చేయకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక ఎమ్మెల్యేనే కాదు, యావత్తు తెలంగాణ మహిళా లోకానికే ఇది కలంకం, ఇది అవమానం. నిండు సభలో మహిళల్ని ఆ రకంగా ప్రవర్తించడం రేవంత్ రెడ్డి గారికి సిగ్గుండాలా అని చెప్పి మా మహిళా తల్లులు, అక్కలు, చెల్లెలందరూ ఆవేదనతో ఈ కార్యక్రమం చేపట్టారు. రేవంత్ రెడ్డి గారు, మీ అహంకారానికి ఇదే నాందిగా కనబడతా ఉంది. ఎవరు కూడా ఈ గతంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రులు ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడాలి, కానీ ముఖ్యమంత్రి గారు ఒక చిల్లర చేష్టలు, ఒక చిన్న పిల్లల లెక్క ఈరోజు మరి ప్రవర్తిస్తా ఉన్నాడు. మహిళలు కూడా అంటే ఎవరిని లెక్క చేస్తారు? కనీసం మై సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీతా లక్ష్మారెడ్డి గారి ఇద్దరిని సంబోధిస్తూ మీ వెనుక ఉన్న అక్కల్ని మీరు నమ్మి మోసపోతే మీరు జూబ్లీ బస్ స్టాండ్ ఉన్నట్టు అని చెప్పారు. ఏమన్నట్టు? ఇది ఒక తెలంగాణ మహిళకు అన్యాయం, అవమానం కాదా? తెలంగాణ మహిళలందరూ క్షమాపణ చెప్పద్దా? అందుకొరకే ఇలా రేవంత్ రెడ్డి గారు బేషరతుగా యావత్తు మహిళా లోకాన్ని లోకానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఈరోజు ఆదిలాబాద్ కుమరం భీం చౌరస్తా నుంచి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.